సినిమాలు చూసేవాళ్ళ సార్ వయసులో ఉన్నప్పుడు? సినిమాల మీద ఇంట్రెస్ట్ ఉందా ఇప్పుడు కూడా?
ఏ ఇప్పుడు కూడా చూస్తుంటాను. సో మహేష్ బాబు బాగా చూస్తాంట.
మహేష్ బాబు ఫ్యాన్ మీరు అంటే ఈజీయేనా మీరు సినిమా థియేటర్ కంటే సేఫ్టీ పరంగా ఏదో అంటారు కదా సినిమాల్లో చూపించినట్లుగా సేఫ్టీ అని అట్లే ఉండవు.
ఏందుంటుంది, ఏ మన టైం బాగాలేకపోతే
నేను మళ్ళీ ఫ్యాక్షన్ని స్టార్ట్ చేస్తా నేను ఒక స్టేట్మెంట్ విన్నా.
రాజకీయాల్లో మా ఉనికి కోల్పోకోకుండా మేము బాగుండేదానికి ప్రచారం మొదలు పెడతాము.
డెవలప్మెంట్కి ఎంతో స్కోప్ ఉన్నటువంటి కాన్స్టిట్యున్సీ అనుకున్నంతగా డెవలప్మెంట్ జరగలేదు అనేటువంటి అభిప్రాయం మీద ఏమంటారు?
ఏం ఎంక్రోచ్మెంట్లో అతనిది ఏడు అడుగులు వచ్చింది, కొట్టవని
అంటే JC JC Prabhakar Reddy, JC Diwakar Reddy ఇల్లు ఎంక్రోచ్మెంట్లో ఉందంటారు ఇప్పుడు.
ఉంది, కాంపౌండ్ కూడా ఉంది.
ఒక మున్సిపల్ చైర్మన్ని మున్సిపాలిటీ ఆఫీస్లోకి వెళ్లకుండా అడ్డుకున్న ఇష్యూ,
అతనే పోతాడు, అతనే చేసుకుంటాడు, అతనే బ్లాక్మెయిల్ చేస్తాడు, అతనే అంటాడు.
ఎవరైనా సరే వాళ్ళ వాళ్ళంతా వాళ్ళ వాళ్ళ సామ్రాజ్యంలాగా ఫీల్ అయిపోతారు. రూల్ బుక్స్ ఏమి పనిచేయవు ఇక్కడ, వాళ్ళు పెట్టుకుందే రూలు.
ఇప్పుడు ప్రతి ఒక్కరూ ఒకరు పాలసీ పెట్టింది, నా పాలసీ నాకు ఉంటుంది, నీ పాలసీ నీకు ఉంటుంది.
అంటే ఒక బలమైన ఫోర్స్గా నిలబడి పెద్దారెడ్డి పబ్లిక్కి ధైర్యం ఇచ్చారు అనేది మీ కాన్సెప్ట్ అంతే.
నేను మామూలుగా కూడా నేను మీటింగ్లలో చెప్తా, ప్రెస్ మీట్లలో చెప్తా, అతనికి కావాలన్నా చెప్తా. అతను ఇప్పుడు కూడా అతని ఈగో సాటిస్ఫై కాలే.
సిమెంట్ ఫ్యాక్టరీల నుంచి కమిషన్ రెండు రూపాయలు వస్తుంది ఎమ్మెల్యేకి, అపోజిషన్కి అందులో సగం వస్తుంది.
ఇక్కడ వ్యాపారాలు అనేది తీసుకుంటాం, ఇదేం దాదాగిరా.
మీ ప్రత్యర్థులు ట్రాన్స్పోర్ట్ ఉన్నది కాబట్టి వాళ్ళ ట్రాన్స్పోర్ట్ని దెబ్బతీయడం కోసమే ట్రాన్స్పోర్ట్ బిజినెస్లోకి వచ్చారనుకో.
గవర్నమెంట్ వచ్చింది, అవి ఇంకా వ్యాపారం అనేది ఏడని చేయాలా, అదేందో ఇన్నే చేస్తాంలేని తీసుకు.
ట్రాన్స్పోర్ట్ అనేది పెద్ద లాభసాటి బిజినెస్ ఏం కాదు, దానికన్నా దానికన్నా మంచి లాభాలు వచ్చే బిజినెస్లు చాలా ఉన్నాయి.
ఎవరు చెప్పినారు?
అసలు మీరు లోకల్ కాదు ఇక్కడ అనేది వాళ్ళ ఒక స్టేట్మెంట్.
ఈంది ఈందేవుని ఈ ఊరు తెలంగాణ గద్వాల దొంగతనాలు చేసుకుని
తెలంగాణ మిమ్మల్ని రెచ్చగొట్టడానికి ఏమో మీ ఊర్లో సొంత ఇల్లు ఏదో కొన్ను కొన్నట్టున్నాడు కదా ఈయన, గృహప్ర గృహప్రవేశం కూడా చేసినట్టున్నాడు.
ఇప్పటికింది. సారాయి బెల్ట్ షాప్ కూడా దొరికింది దాంట్లో. ఎవడో అని అల్లుడు నెల్లూరు నుండి తీసుకొచ్చి రాయదుర్గంలో పెట్టి రాజకీయాలు నడుపుతాను. ఎక్కడున్నా మా సామ్రాజ్యం అనేది విస్తరించాలనేది వాళ్ళ ఆలోచన. ఈరోజు ఆ విస్తరణ లేకుండా పోయింది.
అసలు వాళ్ళకి మీకు ఎక్కడొచ్చింది గొడవ?
డైరెక్ట్ జేసీతోనే మనం వాళ్ళకి ఇబ్బందులు కలగలేదు కాబట్టి ఇవన్నీ ఉన్నాయి. వాళ్లకు అదే ఇబ్బంది అనేది ఉంటే బాగుంటుందనే దాని కింద
ఆ క్రమంలో హత్యలు జరిగాయా రెండు వర్గాల వైపు? దాడులు జరిగేటప్పుడు కానీ లేకపోతే గ్రామాల్లో దాడులు జరుగుతున్నప్పుడు కానీ మీరేమన్నా?
ఎప్పుడన్నా ఏడన్నా చిన్న చిన్న గలాటలు ఉన్నప్పుడు ఉండొచ్చు, కానీ
స్టేట్మెంట్ విన్నాను నేను, అంటే మనల్ని మనం కాపాడుకోవడం కోసం ఫ్యాక్షన్ చేసినా తప్పు లేదు.
చేయక తప్పదు, చేస్తాం కూడా కాదు. మళ్ళీ దాంట్లో ములాజం లేదు.
అంటే పరిటాల రవి ఫెసిలిటేట్ చేయలేదు తెలుగుదేశానికి సంబంధించి, పరిట పరిటాల రవి ఫెసిలిటేట్ చేయలే మీకు.
ఏం చేస్తాడు అతను? అతను కాపాడుకునేకే బరువు అయిపోయింది.
అంటే ఒకవేళ మీరు గెలవకపోయినా, లేకపోతే మీ ప్రభుత్వం అధికారంలోకి రాకపోయినా జేసీ దివాకర్ రెడ్డి వాళ్ళు రిటాలియేషన్ మీరు తట్టుకోగలుగుతారా?
వాళ్ళు నా మీద దండయాత్ర చేస్తే నేను బిర్రుగా నడిచే కూడా నా ఇమ్మడితో నడచలేరు.
సినిమాల్లో చూసా మామూలుగా సమరసింహారెడ్డి సినిమాలో నీ ఇంటికి వచ్చా నీ నట్టింటికి వచ్చా అనే డైలాగు, వాళ్ళ ఇంటికి వెళ్ళి నట్టింటికి వెళ్ళి ఆయన కుర్చీలో కూర్చొని
అంటే ఇంట్లోకి పోతే కుర్చీలో కూర్చోకుండా కింద కూర్చుంటారా?
కాదు కాదు అట్లా కాదు, పోవడం రకరకాలు ఉంటుంది సార్. పెళ్ళికి పిలవడానికి పోవచ్చు, శుభకార్యానికి పోవచ్చు, ఫ్రెండ్స్ అయితే పోవచ్చు, జనాలే జన వెళ్ళేది ఆయన ఉన్నప్పుడు వెళ్తే బాగుండేది కదా, ఇంకా మంచి కనపడేది, అసలు ఏం జరిగేదో అర్థమయ్యేది అసలు.
ఏ శత్రువులు అయితే పోకూడదా? అతను ఆ ఆపర్చునిటీ ఇస్తే ఎప్పుడైనా పోతాను నేను.
సపోజ్ ఆయన ఉండుంటే ఏం జరిగి ఉండేది అంటారు ఇంట్లో?
ఏం జరుగుతుంది ఏం జరుగుతుంది ఏంటి?
ఏం జరుగుతుంది నాకు తెలియదు, మీకు మీకేదో అవకాశం.
అతను మా